వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, పది రోజుల పూజల తరువాత గణేష ప్రతిమలను డాష్ చేస్తారు. నిమజ్జనం. రెండు నిలువు, గుర్తు ఉండని జబ్బు మతిమరుపు. పది అడ్డం, ఒక దుంప చేమదుంప. పదమూడు అడ్డం, తిరగబడ్డ పువ్వులు విరులు, తిరగేసి రాయాలి. అలానే పది నిలువు, పొలం అనగా చేలు. మూడు నిలువు, పైకి దండం వందనం, తిరగేసి రాయాలి. ఏడు అడ్డం, మరువం తోటిది దవనం, ఇది ఒక సువాసనలు గల మూలిక. నాలుగు నిలువు, గ్రామదేవతకు సమర్పించే నైవేద్యం బోనం. నాలుగు అడ్డం, మొదటి బేరం బోణి. పదకొండు అడ్డం, స్త్రీలు దండకు పెట్టుకునే ఒక నగ వంకి. ఎనిమిది నిలువు, న్యాయవాది వకీలు. పదహారు నిలువు, మహిషం దున్న. పదిహేను అడ్డం, సమాధానం సవ్యంగా లేదు. సమాధానం అనగా బదులు, బదులులో దులు వచ్చేసాయి, మిగిలిపోయినది బా. ఇరవై అడ్డం, తిరగబడ్డ అగ్రజుడు అన్న, తిరగేసి రాయాలి. పన్నెండు నిలువు, తిరగబడిన అతివ అబల, ఇది కూడా తిరగేసి రాయాలి. పన్నెండు అడ్డం, గురి లక్ష్యం. తొమ్మిది నిలువు, పంచభక్ష్యాలలో మొదటిది భక్ష్యం. తొమ్మిది అడ్డం, రక్షణ భద్రత. ఐదు నిలువు, శయనం నిద్ర. ఐదు అడ్డం, రాత్రి నిశ. ఆరు నిలువు, డాష్ భవతి అని దీవించడం రివాజు. శతమానం భవతి శతమానం. పదిహేడు అడ్డం, ప్రజలు జనం. పదిహేడు నిలువు, అడ్డం పదిహేను, అడ్డం పదిహేను బదులు జవాబు.
ఇరవై నాలుగు అడ్డం భయం గుబులు. ఇరవై నాలుగు నిలువు తెలుగులో కాంట్రాక్టరు గుత్తేదారు. ఇరవై తొమ్మిది అడ్డం డాబు దర్పాలు లేకుండా సాదాసీదా. ముప్పై నిలువు ఘోరం దారుణం. ముప్పై ఏడు అడ్డం మూల వాలుతనం కోణం. ముప్పై నాలుగు అడ్డం మరల మారు. ఇరవై తొమ్మిది నిలువు సాధారణం మామూలు సామాన్యం. ముప్పై ఆరు అడ్డం బహుమతిగా పొంది పన్ను కట్టక్కర్లేని భూమి మాన్యం. పద్నాలుగు నిలువు చిరునామా విలాసం. పద్దెనిమిది అడ్డం ఒక విధమైన మసాలా అన్నం పులావు. పంతొమ్మిది నిలువు తలకిందులైన చోటు తావు తిరగేసి రాయాలి. ఇరవై రెండు అడ్డం సంతతి సంతానం. ఇరవై ఆరు అడ్డం తప్పు చేసిన వాడు దోషి. ఇరవై మూడు నిలువు డాష్ భవిష్యతి అని సామెత నందో రాజా భవిష్యతి అంటే నందుడు భవిష్యత్తులో రాజవ్వచ్చు అనేది దాని అర్థము. దీని వెనుక ఒక చిన్న కథ ఉంది. ఇరవై ఏడు అడ్డం ఇది వేయడం అంటే మోసం చేసినట్లు టోకరా. ముప్పై మూడు అడ్డం గులాబీ రోజా. ఇరవై ఎనిమిది నిలువు ఈ చైనా జబ్బు ఇంకా భయపెడుతూనే ఉంది కరోనా. ముప్పై ఐదు అడ్డం పెద్దవారికి సమర్పించు కానుక నజరానా. ముప్పై రెండు నిలువు వాడుక భాషలో కాకాబట్టి పొగడడానికి అంతే లేదు. భజన భజన అనే పదంలో అంతం అవ్వలేదు అంటే నా తీసేయాలి కాబట్టి భజ. ముప్పై ఒకటి అడ్డం మొగుడు తిరగబడ్డాడు భర్త తిరగేసి రాయాలి. ఇరవై ఒకటి నిలువు మంచి మార్పు పరివర్తన. ఇరవై ఐదు అడ్డం మార్గం సరిగా లేదు దారి తిరగేసి రాయాలి.
ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.